హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాత్రి నిషిని గదిలోకి తీసుకువెళ్తుంది. వెంటనే చెంపపై కొడుతుంది. ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే అని నిషి కోప్పడుతూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. కొట్టడం కాదు, నిన్ను చంపేయాలి అని దాత్రి గట్టిగా అరుస్తుంది. ఏంటే నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు అని నిషి అడుగుతుంది. ఇక కౌశికి కేదార్ కూడా అక్కడే ఉంటారు. నిషి, ఫ్యాక్టరీని సీజ్ చేసిన రోజున నువ్వు ఏదో తప్పు చేసావని మాకు అర్థమైపోయింది. నువ్వు తప్పించుకోలేవు. మొత్తం ఆ రోజు ఏం జరిగిందో చెప్పు నిషి అని కేదార్ కూడా నిలదీస్తూ ఉంటాడు. అవును చెప్పు నిషి, నువ్వు తప్పించుకోవడానికి వీల్లేదు. అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్తావా లేదా అని కౌశికి కూడా గట్టిగా నిలదీస్తుంది. అవును ఎప్పటికైనా నిజం చెప్పు అని దాత్రి కూడా ప్రశ్నిస్తుంది. అప్పుడే నిషి రియలైజ్ అవుతుంది. ఏడుస్తూ, ఆ రోజు నేను తాగిన మత్తులో, మద్యం మత్తులో డ్రైవ్ చేస్తూ ఒక ఆవిడికి యాక్సిడెంట్ చేశాను, ఆవిడ ప్రాణాలు తీసేశాను అని ఆవిడ్ని ఇంద్రాణితో కలిసి పూడ్చిపెట్టిన విషయం, పాతి పెట్టింది మొత్తం కూడా ఇక అందరికీ చెప్పేస్తుంది. అది విని అందరూ షాక్ అవుతారు. అయితే నిషి వెంటనే ఏడుస్తూ దాత్రి కాళ్ళు పట్టుకుంటుంది. ప్లీజ్ జగదాత్రి, నన్ను కాపాడు జగదాత్రి, నేను తప్పు చేసిన దానిలా తలదించుకొని నా వాళ్ళ ముందు బతకలేను, ప్లీజ్ ఏదో ఒకటి చేసి నన్ను కాపాడవా అని కాళ్ళు పట్టుకొని మరీ వేడుకుంటూ ఉంటుంది. దాత్రి కొంచెం కరిగిపోతుంది. కౌశికి కేదార్ కూడా కాళ్ళు పట్టుకున్న నిషి వైపే షాక్ అయి చూస్తూ ఉంటారు. నిషి ఇంకొక అడుగు ముందుకు వేస్తుంది. ప్లీజ్ అక్క, నన్ను కాపాడక్క, ఏదో ఒకటి చేసి నన్ను సేవ్ చేయక్క అని అక్క అని పిలుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అది విని దాత్రి అయితే ఒక్కసారిగా కళ్ళలో నీళ్ళు తిరుగుతుంటాయి. దాత్రికి నిషి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. నిషి అయితే మొట్టమొదటిసారి అక్క అని పిలుస్తూ ఉండటంతో దాత్రికి మరోవైపు సంతోషం, మరోవైపు నిషి అలా చిక్కుల్లో ఉందని బాధపడుతూ ఉంటుంది.